కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా సమీపంలో శుక్రవారం శ్రీ గణేష్ ప్లైవుడ్ షోరూం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం షోరూంలో ఉన్న కబోర్డ్ ఇంటీరియర్స్, డోర్స్, హ్యాండిల్స్ పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కర్నూలు నగర ప్రజలు దూర ప్రాంతాలైన హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాలకు వెళ్లకుండా శ్రీ గణేష్ ప్లైవుడ్ షాప్ నందు వెరైటీ కబోర్డులు, డోర్లు, హ్యాండిల్స్ అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శ్రీ గణేష్ ప్లైవుడ్ షాప్లో ఉన్న వెరైటీ డిజైన్లను ఆకర్షించే విధంగా ఉన్నాయన్నారు. అనంతరం గణేష్ ప్లై షోరూం మేనేజర్ జి మురళీమోహన్ మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా కర్నూలు నగర ప్రజలు అభిరుచులకు అనుగుణంగా కబోర్డులు, డోర్లు, ఇంటీరియర్స్, డోర్లు, హ్యాండిల్స్ సరసమైన ధరలకు అందిస్తున్నామన్నారు. తమ వద్ద సృజన ఆర్కిటెక్ట్తో డిజైన్ చేయించిన cupboard handles, main door handles, plywood, Mikasa plywood, kitchen ware, hardware లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జి సతీష్ కుమార్, షోరూం కుటుంబ సభ్యులు, నగర ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ గణేష్ ప్లేవుడ్ది మురళి గారు, సతీష్ గారు ఈరోజు కొత్తగా వాళ్ళది ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు మన కర్నూలులో కూడా కొత్త కొత్త ఇల్లు చాలామంది అన్ ఆధునికంగా ఇల్లు కడతా ఉన్నారు. దీనికోసం మనకి ఇంటీరియర్ కోసం అయితేనేమి అన్నీ కావాల్సినటువన్నీ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద సిటీలకు వెళ్ళాల్సిన అవసరం వస్తూ ఉంది. అలా కాకుండా మన కర్నూలులోనే అందరికీ అందుబాటులోకి అన్ని సౌకర్యాలతో ఈ ఈ షోరూమ్ ఈరోజు ప్రారంభమైంది. కాబట్టి కర్నూలు పట్ల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. తప్ప ఇక్కడ సరసమైన ధరలో మీకు అందరికీ అందుబాటులోకి అందుతాయి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మనం ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి భయప్రయాసలో లోను కాకుండా ఇక్కడనే ఇవన్నీ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ ఎప్పుడు మీకు సేవ చేయడానికి అందుబాటులో ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఆనందమైన జీవితం గడపాలని కూడా కోరుతున్నా. ఆల్ the best మీకు అమ్మ.
Thank you thank you madam. Sir నమస్తే సార్, అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్తే. చెప్పండి సార్. మీడియా మిత్రులకి అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్తే సార్. ఈరోజు శ్రీ గణేష్ ప్లైవుడ్ శ్రీ గణేష్ ప్లైవుడ్ని షోరూమ్, హార్డ్వేర్ డిస్ప్లే షోరూమ్ని ప్రారంభించడానికి మేడం మేడం గారిని పిలిపించాము. ఇది ఇప్పుడు ఇంతకుముందు నుంచి గత ఆరు సంవత్సరాల నుంచి గ- గణేష్ ప్లైవుడ్ అనే షోరూమ్ ఉంది. కానీ ఇప్పుడు బెంగళూరు, హైదరాబాదు అన్ని చోట్లకి వెళ్ళుకోకుండా అక్క అన్ని హార్డ్వేర్స్ కూడా డిస్ప్లే చేయించాము ఇక్కడ మొత్తం. అంటే హెటిక్ హార్డ్వేర్ కానీ, ఎప్కో హార్డ్వేర్ కానీ, యాక్షన్ టేసా ప్రోడక్ట్స్ కానీ, మా మికాసా ప్లైవుడ్స్ కానీ, లేకపోతే సెంచరీ ప్లైవుడ్ కానీ, సాబూరి ప్లైవుడ్ కానీ అన్నీ కూడా మనకు కర్నూలులో ఇప్పుడు ఎక్కడ లేని బెంగళూరు, హైదరాబాద్లో ఏ విధంగా అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయో ఇప్పుడు కర్నూలులో కూడా అదే విధంగా అవైలబిలిటీలోకి తీసుకొచ్చాము. సో ఈ షోరూమ్ ప్రారంభించాం కాబట్టి మేడం గారిని ఆహ్వానించి ప్రారంభ ప్రారంభానికి ఇన్వైట్ చేశాము sir. Thank you sir. Murali sir, నా పేరు మురళి, శ్రీ గణేష్ ప్లైవుడ్స్ మురళి.